నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పల్నాడు జిల్లాలో వైసీపీకి మరో షాక్ తగిలింది. గురజాలలో కీలక నేతగా ఉన్న ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. ఈ క్రమంలోనే ఆయన బాపట్లలో TDP అధినేత చంద్రబాబును కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. త్వరలో గురజాలలో జరిగే శంఖారావం సభా వేదికగా అనుచరులతో కలిసి జంగా కృష్ణమూర్తి పార్టీలో చేరనున్నారు. బీసీ నేత జంగా రాకతో పల్నాడు జిల్లాలో TDP కి మరింత బలం చేకూరినట్టవుతుందని తమ్ముళ్లు భావిస్తున్నారు. రానున్న ఎన్నికల్లో యరపతినేని గెలుపునకు సహకరిస్తానని జంగా పార్టీ అధినేతకు హామీ ఇచ్చారు. TDP ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించేసింది. గురజాల అభ్యర్థిగా యరపతినేని శ్రీనివాసరావు పేరు ఖరారు చేసింది. జంగా కృష్ణమూర్తి తెలుగుదేశం పార్టీలో చేరతారని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. వైసీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు TDP లో చేరినప్పుడే ఆయన పార్టీలో చేరాల్సి ఉంది. ఎందుకనో ఆలస్యమైంది. వైఎస్ఆర్ హయాంలో ఓ వెలుగు వెలిగారు జంగా కృష్ణమూర్తి. Congress ప్రభుత్వంలో టీటీడీ చైర్మన్గా పనిచేశారు. గురజాల నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. పార్టీ పెట్టిన నాటి నుంచి జంగా కృష్ణమూర్తి జగన్తో కలిసి జర్నీ చేశారు. వైసీపీలో బీసీ నాయకులంటే ముందుగా గుర్తొచ్చే పేరు జంగా కృష్ణమూర్తి. గురజాలలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న కాసు మహేష్ రెడ్డికి జంగాకు మధ్య తీవ్ర విభేదాలున్నాయి. నియోజకవర్గంలో జరిగే కార్యక్రమాలకు పిలవకుండా అవమానాలకు గురి చేస్తున్నారని ఇటీవల జంగా తీవ్ర వ్యాఖ్యలే చేశారు. అంతేకాదు, వైసీపీలో బీసీలకు న్యాయం జరగడం లేదని మండిపడ్డారు. 2 సార్లు టికెట్ ఇవ్వకుండా జగన్ హ్యాండ్ ఇవ్వడంతో జంగా తన దారి తను చూసుకున్నారు. గత ఎన్నికల్లో కాసు మహేష్ రెడ్డి కారణంగా జంగా పోటీకి దూరంగా ఉండాల్సి వచ్చింది. పార్టీ అధికారంలోకి వచ్చాక జంగాకు న్యాయం చేస్తానని జగన్ హామీ ఇచ్చారు. సభలో కృష్ణమూర్తిని తన పక్కనే కూర్చోబెట్టుకుంటానని కూడా చెప్పారు. కానీ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి సరిపెట్టారు. ఈసారి గురజాల బరిలో నిలవాలని జంగా భావించగా మరోసారి జగన్ మొండి చేయి చూపించారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన జంగా పార్టీ మారాలనే నిర్ణయానికి వచ్చారు. ఆయనకు TDP లో టికెట్ అవకాశం లేకుండా పోయింది. అయితే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి పదవి ఇస్తామని చంద్రబాబు హామీ ఇవ్వడంతో జంగా TDP లో చేరికకు లైన్ క్లియర్ అయింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.